మీకు ఉదాహరణకి చూసుకుంటే 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు' సినిమా ఆడియో ఫంక్షన్‌లో కూడా అప్పుడు చెప్పడం జరిగింది. 4 పాటలు రాశాను ఆ సినిమాలో. ఒక పక్క వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు. అప్పట్లో మొదటి, ఆ కాలానికి మొదటి మల్టీ స్టారర్ చిత్రం, బహుళ తారాగణ చిత్రం.
<laughs>
ఆ సినిమాలో సాధారణంగా ఏంటంటే ఈ వ్యాపారాత్మకమైన విలువలతో కమర్షియల్ హిట్ కొట్టాలన్న ఉత్సాహం ఎక్కువే ఉంటుంది. కానీ నేను అక్కడ ఆ ఒక్క చోట నా దారి నిరూపించుకుంటే నాకంటూ ఒక స్థానం ఉంటుంది ఇక్కడ అని అనిపించింది అనమాట. అనిపించి ఆ 4 పాటలు కూడా ఒక్క ఆంగ్ల పదం కూడా రాకుండా, ఒక్క అన్య భాషా పదం కూడా రాకుండా అన్ని తెలుగు పదాలు ఉండేలాగా రాశాను.
కువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది.
సిగ్గులతో మెరిసా, గుండె ఉరుములతో నిన్ను పిలిచా.
నీకు తొలకరి పులకలు మొదలైతే నా మనసుకి చిగురులు తొడిగాయే.
కోరికేదైనా కానీ తీర్చి తీరాలని.
అదే అదే తెలుస్తూ ఉంది.
అప్పుడు ఎంతో కొంత ఒక స్థానం నిలబడింది అనమాట నాకు. అప్పటిదాకా కొంచెం అటా ఇటా ఇటా
చెదురుముదురుగా ఉన్నారు.
అంటే ఏమాయ చేసేవే లాంటి మంచి హిట్లు వచ్చినా కూడా ఒక నమ్మకం కుదరడానికి నిర్మాతలకి దర్శకులకి మినిమం గ్యారంటీ పాట వస్తుంది ఇతని దగ్గరికి వెళ్తే అని నమ్మకం కుదరడానికి 6 సంవత్సరాలు టైం పట్టిందండి.
6.
ఈ 6 సంవత్సరాలు కూడా అలా వీలైనప్పుడల్లా అన్ని తెలుగు పదాలు ఉండే పాటలు రాస్తూ హిట్లు ఇవ్వడం వల్ల స్థానం నిలబడింది. లేకపోతే అంతమంది లబ్ధ ప్రతిష్ఠులు ఉన్నప్పుడు నిలదొక్కుకోవడం అనేది కష్టమే అయ్యుండేది. అదృష్టవశాత్తు ఆ చిన్న దారి దొరికిందనమాట. అదే తర్వాత కొంచెం ఒక రకమైన శాపంగా పరిణమించింది.
అదెలా?
అదెలా అంటే, అప్పుడు దాకా నేను ఇలాంటి పాటలు రాస్తూనే మాస్ పాటలు కూడా బాగా రాసేవాడినండి. లైక్ మీకు యమదొంగ, స్టాలిన్, పరుగు, ఇలాంటి సినిమాలు చూస్తే మంచి మాస్ నెంబర్ హిట్స్ ఉన్నాయి. రబ్బర్ గాజులు లాంటి హిట్లు కానీ, యంగ్ యమ, పరారే పరారే, మనకన్నా పొడిచే మనగాడే లేడము, లేకపోతే బృందావనంలో చూస్తే చిన్నదో వైపు పెద్దదో వైపు, వరుస మాస్ హిట్లు కూడా ఉన్నాయి. నా ఆలోచన ఏంటంటే మాస్ పాటలు రాయగలిగే వారి సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ క్లాస్ పాటల్లో తెలుగు పదాలను ఎక్కువ జోడిస్తూ పాటలు రాస్తే నాకు ప్రత్యేకత ఉందని అనుకున్నాను. కానీ ఇది ప్రత్యేకత అయిపోయి మాస్ పాటలకు నా దగ్గరకు రారు అని నేను ఊహించలేదు ఎప్పుడు. <laughs> సో అన్ని మాస్ హిట్లు ఇచ్చినా కూడా anantha sriram అంటే లవ్ సాంగ్స్ అన్న ముద్ర పడిపోయింది అనమాట ఒక దశలో. అసలు లవ్ సాంగ్స్కి నాకు ముద్ర పడ్డం ఏంటి, నా జీవితంలో ఒక్క లవ్ స్టోరీ లేదా అని అనుకుంటా ఉండేవాడిని నేను. లవ్ స్టోరీ లేదంటే లవ్ చెయ్యాలని లేక కాదు, ఎవరు పడక.
కాలేజీలో కానీ ఎక్కడ ఎవరు పాడలేదు.
అంటే మీరు ఎంతసేపు పాటలు వెనకతలు పడుతుంటే
పడదామని చూసానండి. అసలు ఎవరు వెనకాల పడదామన్నా ఎవరో ఒకళ్ళు పాడేస్తూ ఉండేవారు. No vacancies. నాకు లవ్ సాంగ్స్ ముద్ర పడడం ఏంటని చెప్పి మళ్ళీ 2020 నుంచి చాలా ఇంచుమించు ఒక 40-50 దాకా లవ్ సాంగ్స్ని తిరస్కరించి సర్కారు వారి పాట, అఖండ లాంటి సినిమాల్లో మళ్ళీ మమం మహేష, యా యా జై బాలయ్య లాంటి, తర్వాత దిగు దిగు నాగా ఇలాంటి పాటలన్నీ మళ్ళీ మాస్ పాటల ద్వారా మళ్ళీ ముందుకొచ్చి ఇప్పుడు నా కెరీర్ ఇంకా అలా అటు ఇటు పోకుండా అలా నిలబడి స్ట్రైట్గా వెళ్తుంది అనమాట.
స్థిరంగా నిలబడింది.
స్థిరంగా నిలబడింది. అందుకే ఇప్పుడు పెద్ది, స్పిరిట్ లాంటి మంచి సినిమాల్లో అన్ని రకాల పాటలు రాయగలిగే అవకాశం వస్తుంది.
అదేలేండి, ఇంకేముంది, ఇప్పుడు మీరు మోస్ట్ సార్ట్ ఆఫ్టర్ లిరిసిస్ట్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో. సో ఏ పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా మీకు తీరిక ఉండాలి తప్పితే మీ చేతి రాయించుకుంటారు కదా.
అది ఇప్పుడు వచ్చిందండి నిజం చెప్పాలంటే 19 ఏళ్ళ తర్వాత వచ్చింది. అప్పుడు దాకా విజయాన్ని చూశాను కానీ నేను కోరుకున్న విజయాన్ని చూడలేదు.
అదేలేండి. అంటే అసలు చెప్పండి.
1500 పాటలు అయిన తర్వాత అది సాధించగలిగాను.
1500 పాటలు. ఆ 1500 పాటలే మీకు సాధించేమో అది, మీరు సాధించడం ఏంటి?
అంతే అండి, అంతే. నేను ఎప్పుడు ఒక పాటకి ఏదైనా ఒక పాటకి పురస్కారం వస్తే అనుకునేది ఏంటంటే ఇంత ముందు కలిసి రాసిన పాటలన్నీ కలిసి ఈ పాటకి అవార్డు ఇప్పించినాయి అని అనుకుంటా ఉంటాను.
Correct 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 correct. అంటే ఇప్పుడు మనకి పూర్వం ఒక్కొక్క సాంగు ఒక్కొక్క రాయడానికి, అంటే ప్రేమ పాటలు అంటే నారాయణ రెడ్డి గారు, విప్లవ గీతాలు అయితే శ్రీశ్రీ గారు, వీణ పాటలు అయితే దాశరథి గారు, కామెడీ పాటలు అయితే ఆరుద్ర గారు, ఇలాంటి ఇదేదో ఒక కొసరాజు గారు, ప్రకృతి మీద పాటలు అయితే దేవులపల్లి గారు, ఇలాంటివేవో ఒక బైఫర్కేషన్ ఉండేది.
శ్రీశ్రీ గారు. జానపద శైలి అయితే కొసరాజు గారు.
ఇప్పుడు ఆ బైఫర్కేషన్ అన్నది ఎక్కడ అసలు పూర్తిగా మృగ్యం అయిపోయింది.
అది వేటూరి గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పు అండి అది. వేటూరి గారిది పరిధి తెలుసు కదా మీకు.
అవును.
వంగతోట మలుపు కాడ అనగలరు, ఓంకారనాదానుసంధానము అనగలరు కదా.
అవును.
ఆ పరిధి వల్ల సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా బలపడింది. ఆ తర్వాత సీతారాం శాస్త్రి గారు పాటలు అనేవి ఏదో ఆట విడుపు కాకుండా సినిమాకి వెన్నుపాములో వెన్నుపూసల్లాగా, ముఖ్యమైన వెన్నుపూసల్లాగా ఏదో L1 L2 అంటారు చూడండి, అలా వచ్చి కూర్చోవాలి అని ఒక నియమం పెట్టుకుని సినిమాని పట్టుంచే పాటలు రాయడం ఎప్పుడైతే మొదలు పెట్టారో దర్శకులకి అప్పటి నుంచి ఆసక్తి మొదలైంది. ఒక పాటల ద్వారా సినిమాని ప్రేక్షకులకి మరింత చేరువ చేయొచ్చు అనమాట అని అప్పటి నుంచి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా వచ్చిందండి.
కథ చెప్పచ్చు. కానీ మీరు ఈ తరం రచయితల్లో మీరు ఈ తరానికి చాలా ఒక కరదీపిక కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నా.
అయ్యో!
అంటే ఈ స్పెషలైజేషన్ అన్నది వేటూరి గారిలో ఆ స్పాన్ ఉండబట్టి ఆ సింగిల్ కార్డు సంస్కృతి అన్నది ఫ్లరిష్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిలుస్తోంది ఇంద్రవల్లి అలాంటి పాటలు కూడా రాశారు ఆయన.
హ్మ్.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో అలాంటి పాటలు, ఆరేసుకోబోయి పారేసుకోయి, ఇక అంత
అవును. అలాంటివి రాశారు. హ్మ్. అవును. అలాగే పీపుల్స్ ఎన్కౌంటర్ అన్న సినిమాలో అచ్చు ప్రజా కవులు రాసినట్టే ఉంటది. ఆయన రాసిన ఓ పోలీస్ అన్న బానీస్ అన్న అని ఒక పాట ఉంటది కదా!
అవును,
ఆయనకి చిక్కని పరిధి లేదు.
చిక్కని పరిధి లేదు.
హ్మ్.
ఆ స్పాన్లోకి రచయితలు వెళ్ళలేకపోవడానికి ప్రధానమైన కారణంగా మీరు ఏమనుకుంటున్నారండి? అంటే దర్శకులు ఆ ఎలిమెంట్స్.
ఆ! ఆ! మీరు నా సమాధానం మీరు చెప్పేశారు. ఇప్పుడు దర్శకులకున్న పరిమితిని బట్టి, పరిధిని బట్టి రచయిత నుంచి వచ్చిన అవుట్‌పుట్‌ని వాళ్ళు రిసీవ్ చేసుకోగలరు. ఇప్పుడు విశ్వనాథ్ గారు ఉన్నారు. శారద వీణా రాగ చంద్రిక పులకిత శారద రాత్రము అని ఆయన వేటూరి గారు రాస్తే ఆయనకి శారద వీణ, అక్కడ సరస్వతీ దేవి వీణ అనే చందమామ నుంచి వచ్చిన రాగ చంద్రికలు, రాగాలు అనే వెన్నెలలతో ప్రకాశించిన శారద రాత్రము, శరత్ ఋతువులో రాత్రి అని విశ్వనాథ్ గారు కూడా అర్థం చేసుకోగలిగారు. కాబట్టి ఆ పరిధి ఇంకా ఎక్కువ సాగి ఆ నేల నుంచి అంతరిక్షం వరకు ఆ పరిధిని విస్తరించి మనకు అందించారు. ఇప్పుడు అది అర్థం చేసుకోలేని దర్శకులు పెరిగే కొద్దీ పెరిగే ఇది నాకే అర్థం అవ్వట్లేదు, ఇంక జనాలకి ఏం అర్థం అవుద్ది అన్న డైలాగ్ మొదలవుతుంది అనమాట. నువ్వు ఏ శాతం జనంలో ఉన్నావో నాకు తెలియదు, జనాలకే ఎక్కువ అర్థం అవుద్ది నీకన్నా.
ఆత్రేయ జోక్ ఉంది ఇది. ఓ డైరెక్టర్ వచ్చి ఏంటయ్యా ఆత్రేయలు రాసావు, నాకే అర్థం కావట్లేదు, జనాలకి ఏమర్థం అంటే జనాల్ని అంత ఎదవలు కార్లేరు అన్నట్టు ఆత్రేయ.
అదే అదే నీకే అర్థం కాదు అన్నట్టు. కాబట్టి ఎప్పుడైతే దర్శకుల పరిధి తగ్గిందో రచయితలు ఆలోచించే పరిధి కూడా తగ్గిపోద్ది. అంటే అమరకోశాల వెంట, శబ్దార్థ చంద్రికల వెంట, శబ్దార్థ రత్నాకరాల వెంట పరిగెట్టి పరిగెట్టి తవ్వి వెలికి తీసి ఇలాంటి పదం వెయ్యాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.